ఇక రేపైతే ఇండియాకు థర్డ్ ఓడిఐ మ్యాచ్ అయితే జరగబోతుంది. ఏదైతే ఒక do or die match. If in case ఈ మ్యాచ్ ఇండియా గెలిస్తే సిరీస్ ఇండియా గెలుస్తుంది, ఒకవేళ సౌత్ ఆఫ్రికా గెలిస్తే సౌత్ ఆఫ్రికా సిరీస్ గెలుస్తుంది. కాబట్టి ఈ మ్యాచ్ అయితే చాలా ఇంపార్టెంట్. ఈ మ్యాచ్ అయితే మన వైజాగ్ స్టేడియంలో అయితే జరగబోతుంది. ఇదైతే మన వైజాగ్ స్టేడియం అనేది మన ఇండియన్ టీంకు చాలా అచ్చొచ్చిన గ్రౌండ్. If in case మీరు పాస్ట్లో ఎప్పుడు చూసుకున్నా కూడా మన ఇండియా ఎక్కడైనా సరే బ్యాడ్ సిరీస్ అవుతుంది అని అన్నప్పుడు ఎప్పుడైతే మన ఇండియా వైజాగ్ స్టేడియంకి వచ్చి ఆడుతుందో అక్కడ ఆ సిరీస్లో ఆ మ్యాచ్ అయితే డెఫినెట్లీ గెలుస్తారు. ఇవి చాలా వరకు జరిగాయి కాబట్టి ఈ మ్యాచ్ కూడా గెలిచే అవకాశాలు ఉన్నాయేమో అని నాకు అనిపిస్తుంది. ఇక వీరిద్దరి మధ్యన హెడ్ టు హెడ్ స్టాట్స్ విషయానికి వస్తే ఇప్పటివరకు తొంభై ఆరు మ్యాచ్లు ఆడితే అందులో ఇండియా ఏమో నలభై ఒకటి, సౌత్ ఆఫ్రికా ఏమో నలభై రెండు, అలానే రెండు అయితే నో రిజల్ట్గా మిగిలిపోయాయి. ఇక ఈ గ్రౌండ్లో చూసినట్లయితే మన ఇండియా అయితే పర్లేదు, మంచి విన్నింగ్ పర్సంటేజ్తో ఉంది. ఇక్కడ ఏకంగా తొమ్మిది మ్యాచ్లు ఆడితే అందులో ఏడు విన్స్, ఒకే ఒక లాస్ అయితే నమోదు చేసింది. అది కూడా పోయినసారి రెండు వేల ఇరవై మూడులో ఆస్ట్రేలియా ఇండియాకు వచ్చినప్పుడు ఓడిఐ సిరీస్ కోసం అప్పుడైతే కొంచెం ఓవర్ కాస్ట్ కండిషన్స్ ఉండడం వల్ల బాల్ అయితే బీభత్సంగా స్వింగ్ అయ్యి మిచెల్ స్టార్క్ అయితే ఆ సిరీస్లో అద్భుతాలు సృష్టించాడు, మెయిన్లీ ఆ మ్యాచ్లో కూడా. కాబట్టి అక్కడ మన ఇండియా కొంచెము బ్యాక్ ఫైర్ అయిపోయింది. లేదంటే మన ఇండియా అక్కడ ఆస్ట్రేలియా పైన కూడా గెలిచే అవకాశాలు చాలా ఎక్కువగా ఉండేవి. జనరల్లీ చూసినట్లయితే వైజాగ్ పిచ్ అనేది ఒక ప్యూర్ బ్యాటింగ్ ఫ్రెండ్లీ వికెట్. ఇక్కడ ఈ మ్యాచ్ కాన్ఫిగరేషన్ ప్రకారం అయితే డెఫినెట్లీ నాలుగు వందల పైన రన్స్ కొడితే కానీ ఫస్ట్ ఇన్నింగ్స్లో నాకు తెలిసినంత వరకు గెలిచే అవకాశాలు లేవు. ఎందుకంటే బోత్ the teams దగ్గర ఫైరీ బ్యాటింగ్ లైనప్ అయితే ఉంది. If in case మీరు సౌత్ ఆఫ్రికా దగ్గర చూసుకున్నట్లయితే వాళ్ళు రెండు సార్లు ఆల్మోస్ట్ వచ్చేసారి దగ్గరికి, రెండోసారి మ్యాచ్ కూడా గెలిచారు. ఫస్ట్ టైం చూసినట్లయితే ఆల్మోస్ట్ చేతిలోంచి లాగేంత పని అయితే చేశారు. ఈవెన్ మన ఇండియా దగ్గర కూడా అటువంటి బ్యాటింగ్ లైనప్ ఉంది. అఫ్ కోర్స్ అందరూ ఫైర్ కావడం లేదు, కానీ సౌత్ ఆఫ్రికన్ ప్లేయర్స్ లాగా ఆల్మోస్ట్ మన ఇండియా దగ్గర కూడా సేమ్ అదే బ్యాటింగ్ లైనప్ కూడా ఉంది. ఇక ఈ గ్రౌండ్లో యొక్క యావరేజ్ స్కోర్ చూసినట్లయితే లాస్ట్ పదేళ్ళగా అయితే రెండు వందల ముప్పై మూడుగా ఉంది. రీసెంట్గా మూడేళ్ళ క్రిందటి నుంచి చూసినట్లయితే రెండు వందల అరవై ఐదు అవుతుంది యావరేజ్ విన్నింగ్ స్కోర్. ఇక్కడైతే ఏకంగా తొమ్మిది సార్లు ఆడితే నాలుగు సార్లు మూడు వందల కన్నా ఎక్కువ రన్స్ అయితే నమోదయ్యాయి. ఇక్కడ ఫస్ట్ బ్యాటింగ్ చేసిన టీం మూడు సార్లు గెలిచింది, చేజింగ్ చేసిన టీము ఐదు సార్లు గెలిచింది. ఇక్కడ మనం క్లియర్గా అడ్వాంటేజ్ చూడొచ్చు. చేజింగ్ చేసిన టీంకి అయితే కొంచెం లిటిల్ బిట్ ఎక్స్ట్రా అడ్వాంటేజ్ అయితే ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ కూడా సేమ్ ఆ డ్యూ యొక్క పరీక్ష అయితే ఉండబోతుంది డెఫినెట్లీ. కాబట్టి మన ఇండియా కొంచెం హెడ్ ఆలోచించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఈ కొన్ని సీజన్స్గా అయితే మన ఇండియా టాసెస్ అయితే అసలే గెలవడం లేదు. ఆల్మోస్ట్ ఇరవై కన్సిక్యూటివ్ టాస్లు అయితే ఓడిపోయింది ఓడిఐ ఫార్మాట్లో. రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్ తర్వాత ఎక్కడ కానీ మన ఇండియా టాస్ అయితే గెలవలేదు. కాబట్టి if in case toss ఓడిపోతే డెఫినెట్లీ బ్యాటింగ్ చేయవలసి వస్తుంది. కాబట్టి ఒక బిగ్ టార్గెట్ని అయితే బోర్డు పైన పెట్టడానికి చాలా వరకు ట్రై చేస్తారు. ఇక ఈ గ్రౌండ్ యొక్క పిచ్ రిపోర్ట్ విషయానికి వస్తే ఇది డెఫినెట్లీ ఇనీషియల్గా ప్రతి ఇండియన్ పిచ్లానే సీమ్ అండ్ బౌన్స్ అయితే డెఫినెట్లీ ఉంటుంది. రాను రాను పిచ్ స్లో అవుతుంది. యాజ్ యూజువల్ అన్ని పిచ్చెస్ లాగా ఇండియాలో ఎలా అయితే ఉంటాయో సేమ్ అలానే ఈ పిచ్ కూడా బిహేవ్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ గ్రౌండ్లో హైయెస్ట్ స్కోర్ వచ్చేసి మన ఇండియా వెస్టిండీస్ అగైనెస్ట్ మూడు వందల ఎనభై ఏడు రన్లు అయితే కొట్టారు. If in case ఈ సిరీస్ గెలవాలి అని అనుకుంటే ఫస్ట్ బ్యాటింగ్ వస్తే డెఫినెట్లీ నా నాలుగు వందలను అయితే టార్గెట్ పెట్టుకొని బ్యాటింగ్ చేస్తారు హండ్రెడ్ టూ హండ్రెడ్ పర్సెంట్. దీనికోసం అయితే ప్లేయింగ్ లెవెల్లో కూడా చేంజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. ప్రసిద్ధ్ కృష్ణని తీసుకు తీసేసి నితీష్ కుమార్ రెడ్డిని యాడ్ ఆన్ చేసినా మనం ఆశ్చర్యపోవడం అవసరం లేదు. ఎందుకంటే నితీష్ కుమార్ రెడ్డి ఆ లాంగ్ హ్యాండిల్ని యూజ్ చేసి పెద్ద పెద్ద సిక్సర్లు కొట్టే ప్లేయరు కాబట్టి డెఫినెట్లీ నితీష్ కుమార్ని యాడ్ ఆన్ చేయొచ్చు. అలానే మన ఇండియాకు లాస్ట్లో చూసుకున్నట్లయితే ఆ ఫైరీ నాకు ఆడే ప్లేయర్స్ అయితే కనిపించలేదు. జడేజా కూడా అంత ఫైరీగా ఆడడం లేదు, క్లాసీగా వెళ్ళిపోతున్నాడు. రాహుల్ అలానే, సుందర్ అలానే. కాబట్టి డెఫినెట్లీ నితీష్ కుమార్ రెడ్డిని ట్రై చేసి ఆ ఫైరీ ఇన్నింగ్స్ అయితే బిల్డ్ చేయడానికి ట్రై చేస్తారు ఆ డౌన్ the లైన్లో. ఈవెన్ అలానే చూసుకున్నా కూడా ప్రసిద్ధ్ కృష్ణ కూడా అంత మ్యా మంచిగా అయితే బౌలింగ్ వేయడం లేదు. కాబట్టి అతని బౌలింగ్ కోసం రిప్లేస్మెంట్ కోసమైనా చేస్తారు నితీష్ కుమార్ రెడ్డిని. ఇక సౌత్ ఆఫ్రికా విషయానికి వస్తే సౌత్ ఆఫ్రికా అయితే ఆన్ the top కనిపిస్తుంది. అసలు వాళ్ళు ఎక్కడే కానీ లూప్ హోల్స్ అయితే ఇవ్వడం లేదు మన ఇండియాకు గెలవడానికి. ఎక్కడ ఛాన్స్ వచ్చినా అక్కడ కంబ్యాక్ చేస్తూ మ్యాచ్ను గెలవడానికి ఆలోచిస్తూనే ఉన్నారు. అలానే ప్లాన్స్ కూడా వేస్తూ అలానే ఎగ్జిక్యూట్స్ కూడా చేస్తున్నారు. మనం సెకండ్ మ్యాచ్ చూస్తున్నట్లయితే ఎక్కడో ఒకటి రెండు చోట్ల హోప్స్ అయితే కనిపించాయి సెకండ్ ఇన్నింగ్స్లో మనకు ఛాన్స్ వచ్చి మ్యాచ్ గెలుస్తుందేమో అని. కానీ అక్కడి నుంచి వాళ్ళు మళ్ళీ కంబ్యాక్ చేసి అదే పర్ఫార్మెన్స్ అయితే అందిస్తూ ఉన్నారు. కాబట్టి మన ఇండియా ప్రీ ప్లానెడ్గా రావాలి, లేదంటే అటు ఇటు డెఫినెట్లీ సిరీస్ అనేది ఓడిపోతాం. ఎలా అయితే టెస్ట్ సిరీస్ ఓడిపోయామో డెఫినెట్లీ ఈ ఓడిఐ ఫార్మాట్ కూడా ఓడిపోయే అవకాశాలు లేకపోలేదు. కాబట్టి మన ఇండియా కట్టుదిట్టంగా వచ్చే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక మన ఇండియా నుంచి ఏమన్నా అడ్వాంటేజెస్ ఉన్నాయా అంటే రుతురాజ్ గైక్వాడ్ కూడా చాలా మంచిలో ఫామ్ వచ్చి అతడు కూడా చాలా మంచిగా బాల్ని టైం చేస్తున్నాడు. ఇదైతే మన ఇండియాకు చాలా పెద్ద అడ్వాంటేజ్. ఈ విరాట్ కోహ్లీ మరియు రుతురాజ్ గైక్వాడ్ చాలా స్ట్రాంగ్గా సెటిల్ అయిపోతున్నాడు మిడిల్ ఆర్డర్లో. ఒక down the line down the order వచ్చి ఎవరన్నా మంచి ఫినిషింగ్ అందించే ప్లేయర్ ఉంటే డెఫినెట్లీ మన ఇండియాకు ఒక హై స్కోర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు జరిగిన రెండు మ్యాచ్లలో చూసుకుంటే ఎప్పుడైతే విరాట్ కోహ్లీ అవుట్ అయ్యాడో ఫస్ట్ మ్యాచ్లో విరాట్ కోహ్లీ రోహిత్ శర్మ అవుట్ అయిన తర్వాత ఆ స్కోర్ యాక్సిలరేట్ కాలేదు. అలానే సెకండ్ మ్యాచ్లో రుతురాజ్ గైక్వాడ్ మరియు విరాట్ కోహ్లీ అవుట్ అయిన తర్వాత స్కోర్ అనేది యాక్సిలరేట్ కాలేదు. డెఫినెట్లీ ఇదైతే ఒక లూప్ హోల్ని ఇండియా పసిగట్టి ఉంటుంది. డెఫినెట్లీ దీనిపైన వర్క్ చేసి నితీష్ కుమార్ రెడ్డి ఆర్ ఎవరన్నా పవర్ హిట్టర్ని అక్కడ ప్లేస్ చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. That's it for today. ఇలాంటి బండి వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో కండి.